నమస్తే, నేను మీ M V Reddy, law of attraction coach. ఈరోజు నా జీవితంలో చాలా బాధాకరమైన రోజు. అదేమిటి అంటే, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్గా నేను తయారవ్వడానికి నా గురువుల్లో, నా ఎనిమిది గురు మంది గురువుల్లో ఒకరైన నిజామాబాద్కి చెందిన శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు ఈ నెల మే నెల ఆరవ తేదీన చనిపోయారు. ఆయన మనీ మంత్ర సిరీస్ తోటి మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాముఖ్యతకు చెందిన లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్. కేవలం మనీ మీదే ఆయన కొన్ని వేల వీడియోలు చేశారు. మీరు యూట్యూబ్లో చూసుకున్నా, ఇతర ఏ సోషల్ మీడియాలో చూసుకున్నా ఆచార్య అనంతకృష్ణ స్వామి గారి గురించి చాలా విరివిగా మీకు వీడియోలు లభిస్తూ ఉంటాయి. ఆయన ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని, అంటే కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో, గోవాలోను, అలాగే దుబాయ్లో కూడా ఎన్నో క్లాసులు చేసిన వ్యక్తి, ఎంతోమంది జీవితాలని మార్చి వాళ్ళని ధనవంతులుగా, కోటీశ్వరులుగా మార్చిన వ్యక్తి ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. అటువంటి ఆయన మొన్న ఆరవ తేదీన చనిపోవడం అనేది ఆయన శిష్యులు అయిన నాలాంటి వాళ్ళందరికీ చాలా బాధాకరమైన విషయం. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ కింద మీరు చూసుకుంటే కనుక చాలా తక్కువ మంది గురువులు ఉన్నారు. మాలాంటి ఎంతోమంది శిష్యుల్ని ఆయన తయారు చేశారు. నేను చూసుకుంటే రెండు వేల పదకొండు నుంచి నేను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటూ ఉన్నా కూడా నాకంటే ముందుగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన వ్యక్తి రెండు వేల పదిహేడో సంవత్సరంలోనే క్లాసులు చెప్పడం మొదలుపెట్టారు మా గురువు గారైన ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. ఈ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని ఆయన ఫ్యామిలీకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన శిష్యుల రూపంలో, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ శిష్యులైన వ్యక్తులందరి రూపంలో ఆయన ఇంకా బ్రతికే ఉంటారు. ఎంతోమందికి ఒక దారి చూపించిన వ్యక్తి, ఎంతోమందిని ధనవంతులను చేసిన వ్యక్తి, కోటేశ్వరులను చేసిన వ్యక్తి ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు.